ఈరోజు మనం చౌటుప్పల్ మండలం కోయలగూడెం గ్రామంలో ఉన్నాం. ఇక్కడ అయితే ఇక్కడ చూస్తున్నట్టు పది పదిహేను రోజుల నుంచి రైతులు ఇక్కడ వడ్లు ఎండబెట్టుకుంటున్నారు. మ్యాచర్ పేరుతోటి వీళ్ళని కనీసం లేదా పది రోజులు లేదా పదిహేను రోజులు ఆపుతూరు. ఇక్కడ రైతులు ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితులను చూస్తున్నాం మనం. ఎప్పటికప్పుడు వడ్లు కొనమని అంటున్న అధికారులు కొంత నిర్లక్ష్యం. సడన్ గా అకాల వర్షాలు వచ్చినట్లయితే ఇక్కడ ఉన్న ఇక్కడ కుప్పలు చూస్తారు కదా, ఇక్కడ దాదాపు ఇన్ని కుప్పలు ఉన్నాయి. అకాల వర్షాలు వస్తే రైతులు ఇప్పుడు చాలా వరకు డ్యామేజ్ అవుతుంది. అయితే వాస్తవానికి లోతట్టు ప్రాంతాల్లో కూడా ఇక్కడ రైతులు వడ్లు పోసుకున్న పరిస్థితులు చూస్తాం. మొత్తం అక్కడ కూడా లోతట్టు ప్రాంతాల్లో వర్షం నీళ్లు నిండినట్లయితే మొత్తం టోటల్గా అక్కడ రైతులు ఆగమే పరిస్థితులు కనబడుతున్నాయి. ఈ పది పదిహేను రోజులు వెంట వెంటనే వడ్లు కొనాలని ఎంతగానో చెప్తున్నా కానీ వాళ్ళ లాభాపేక్ష కోసం కొంతమంది దళారులు మధ్యలో వచ్చి పోయడం, వాళ్ళ వడ్లు వీళ్ళు కొనడం, కొంత ఆ పరిస్థితులతోటి కొంత వెనక్కి చేస్తున్నట్టుగా కొంతమంది రైతులు ఇక్కడ చెప్తున్నారు. అయితే ఇప్పటికప్పుడు వడ్లు కొనడానికి సిద్ధంగా ఉన్నామని మిల్లర్లు చెప్తున్నప్పటికీ, మేము ఎంత ధాన్యాన్నైనా కొనే పరిస్థితిలో ఉన్నామని మిల్లులు చెప్తున్నప్పటికీ ఎందుకు మరి పది పదిహేను రోజులు ఈ రైతుల వడ్లు ఆపుతున్నారు అనేది ఇక్కడ రైతులు చెప్తున్నటువంటి సమస్య. వెంటనే కొనాలి, వాళ్ళకి మద్దతు ధర బోనస్ ఐదు వందల రూపాయలు ఇస్తున్నారు. ఆ బోనస్ కూడా ఎవరికి మాకు ఇవ్వట్లేరు. ఆ ఉన్న ఓట్లు కొంతే చాలు, మాకు బోనస్ కూడా అవసరం లేదనే రకంగా ఇక్కడ రైతులు చూస్తున్నటువంటి పరిస్థితిని చూస్తున్నాం.
ఆకుల మల్లారెడ్డి.
మల్లారెడ్డి, ఎన్ని ఎన్ని ఎకరాలు వేసారు? ఎన్ని ఎకరాలు వరి మీరు?
నాలుగు నాలుగున్నర పెట్టినాం.
పత్తి ఎంత వేసారు? పత్తి
పత్తి పది ఎకరాలు పెట్టినాం.
అంతేనా? దిగుబడి బాగా వచ్చిందా ఈసారి?
పది ఎకరాలు పెడితే ఇవాళ ఎంత ముప్పై క్వింటాలు వెళ్ళింది. ఇవాళ
అంతేనా? మరి మిల్లులు కొంటున్నారా పత్తి? మరి
ఏమో బెరగానికి ఇచ్చినాం ఏడు వేల కాడికి.
ఎందుకు మిల్లుకు పోతే అధిక ధర ఇస్తామంటారు కదా?
ఏమో ఏం దారిస్తారో ఏం చేయాలనో ఇవన్నీ ఆరాటాలని.
మీకు రుణమాఫీ పడ్డదా? మీకు ఎందుకు రుణమాఫీ పడలేదు మీకు?
పర్లేదు, రుణమాఫీ పడలేదు మాకు.
రైతు బంధు,
నేను ఒక్కనే ఉంటా, రైతు బంధు లేదు, కరెంట్ బిల్లు మాఫీ లేదు.
కరెంటు బిల్లు కూడా లేదా?
ఆ ఒక్కని ఉంటే ఏ పాడు కాదు, ఆ కరెంట్ బిల్లు కూడా నాకు మాఫీ లేదు.
అసలే మీరు నిజమే చెప్తారు కదా, ఎవరన్నా చెప్పమని చెప్తారా మీరు?
నిజం ఎవ్వరు చెప్పమనే లేదు. కాకుండా రా ఎంక్వైరీకి రా నా కాడికి.
అంతేనా? ఆల్రెడీ రెండు లక్షల రుణమాఫీ చేసినామంటుడుగా మహారాష్ట్రకు నిన్న పోయిండు ముఖ్యమంత్రి.
లక్ష ఇరవై వేలు ఉంది నాకు, మాకు కూడా రుణమాఫీ లక్ష ఇరవై వేలు కూడా మాఫీ కాలే.
నిన్న ముఖ్యమంత్రి పోయి ముప్పై వేల కోట్లు ఉంటే ముప్పై వేలు ఇచ్చిన అంటుడు మహారాష్ట్రలో.
మాట ఆయన మాటలు చల్లకుండా ఆయన మాటలు ఏందో చెప్పేది ఒకటి చేసేది ఒకటి.
అంతేనా? రైతు బంధు కూడా మీకు పడలేదు ఇంతవరకు?
రైతు బంధు వల్లే ఈయన వచ్చే కాడికి వెళ్ళి రుణమాఫీ మాఫీ కాలేదు. రుణమాఫీ మాఫీ అంటే ఏది కాదు, పింఛను కూడా లేదు.
మీకు పెన్షన్ వస్తుందనే ఇంతవరకు ఫామ్లు నింపిరు కదా, మరి మొన్న ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఫామ్లు నింపిరు కదా సంవత్సరం క్రితం, మరి దాని గురించి ఏమైనా ఊసుందా?
మా అమ్మ నింపిర్రు, ఏది లేదు. అడిగిన రెండు మూడు సార్లు సెక్రటరీని అడిగినా వస్తుంది వస్తుంది వాళ్ళు వస్తారు వస్తారా ఎంక్వైరీకి వస్తారు అంటారు. మరి నిన్న మన ఏదో లెక్కలు చేస్తారా అందుకు ఇంటింటికి తిరుగుతారట కదా.
అంతే అంతే. ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నారు, ఇచ్చిరా ఏమన్నా మీ ఊళ్ళో?
ఏమో ఎవరికి ఇచ్చారో ఎవరికి ఈ మధ్యన ఈయన వచ్చాక ఎవరికి
అంతేనా? మరి ఎట్లా ఉంది? ఏ ఏ ఏ పరిపాలన బాగుంది అనుకుంటారు మీరు?
ఇక ఏ పరిపాలన ఏముంది అయ్యా అయ్యా అంతే.
అంటే అంతకుముందు పరిపాలన బాగుంది అనుకుంటారా, ఇప్పుడు పరిపాలన బాగుంది అనుకుంటారా?
అంతకుముందు పరిపాలన మంచిగా ఉంది. ఇక ఆడు అన్నాడో చేసిండు ఎటు చేసిండో కానీ అటు ఇటు అయితే ఆయనదే తిరుగుంది. ఈయన ఈయన చెప్పిన చెప్పుడే కానీ ఏమైనా చేసింది ఉందా?
అంతేనా?
ఏది
మూసి మూసి మొత్తం సుందరీకరణ చేసి మొత్తం రైతులకు మంచి నీళ్ళు ఇస్తా అంటుండు, అటు మొత్తం లక్ష యాభై వేల కోట్లు పెడతా అంటుండు. మరి పదివేల కోట్లు రుణమాఫీ చేయడానికి మరి ఏమనుకుంటారు మరి దీని మీద మీరు?
ఏం చేస్తాడో ఏం పోడో, ఏమని చేసిండో ఏమని
అంతేనా? అసలు మీరు ఏమనుకుంటారు ప్రభుత్వాన్ని అసలు మేము చెప్పాలనుకుంటారు? ఏదన్నా ఒక చిన్న మెసేజ్ రూపాలు
ఏమన్నా చెప్పేది ఏముంది, చేసేది చేసేకాడికి చేయాలి. ఏంది అనంకంగా అన్ని వాగ్దానాలు ఇచ్చి చేయలేకపోతే ఏం లాభం? అనవసరంగా బస్సు చార్జీలు బంద్ పెట్టేది ఏందో.
రాలేదు మీకు.
రుణమాఫీ కాలే, రుణమాఫీ కాలే, నాకు పింఛన్ లేదు, కరెంటు బిల్లు మాఫీ కాలేదు,
గ్యాస్ సిలిండర్ వచ్చిందా?
గ్యాస్ సిలిండర్ కూడా నాకు పైసలు పడతలే లేవు. అదే వెయ్యి రూపాయలు తీసుకుంటారు, వెయ్యి రూపాయలు. ఇప్పుడు నేను ఇది వచ్చినాక మూడు మూడు సిలిండర్లు తీసుకున్నా, ఏ ఒక్క పైసా కూడా పడలేదు. మొన్న నేను బ్యాంక్లో చెక్ చేసిన నలభై రూపాయలు ఏమో అంతకుముందు పడేది, అయ్యే నలభై రూపాయలు ఉన్నాయి. ఇంకా అట్లుంది
ఇప్పుడు మీరు ఇన్ని గవర్నమెంట్లు చూసి ఉంటారు, మీ సర్వీస్లో ఒక నాలుగు నుంచి ఐదు గవర్నమెంట్ చూసి ఉంటారు. ఈ గవర్నమెంట్లలో ఎట్లా అంటే ఆ గవ ఆ గవర్నమెంట్లతో పోల్చుకుంటే ఈ గవర్నమెంట్ ఎట్లా ఉందనుకుంటారు మీరు?
ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు గట్టిగా ఉంది. అప్పుడు అప్పుడున్నప్పుడు కూడా ఎవరినో ఇది చేసిర్రు, ఎవరికి ఏం బాగా పెట్టలే. ఇప్పుడు కూడా గట్టిగా ఉంది. నా ఆస్తానికి అది చెప్తున్నా, ఇప్పుడు కూడా గట్టిగా ఉంది, అప్పుడు కూడా గట్టిగా ఉంది. అప్పుడు కూడా ఎవరినో ఐఎస్సీలు వాళ్ళు వీళ్ళని చేసిర్రు, బాగా పెట్టారు. కానీ రైతులు ఏమి ఆదుకోలేళ్ళు. ఇప్పటి వాళ్ళు కూడా గట్టేవారు.
కార్లో పోయినా కానీ ఇబ్బందే ఉంది.
అంతేనా? ఎట్లా ఇబ్బంది అంటున్నావు?
ఇబ్బంది అంటే జెంట్స్ని ఎక్కనిస్తలేరు. వాళ్ళకి ఇత్త అన్యా మేము ఉత్తగా ఎక్కుతున్నామా అని అంటుర్రు. ఆ డ్రైవర్ని తిడుతుర్రు, కండక్టర్ని తిడుతుర్రు. జర లోపలికి రారంటే నువ్వు ఇస్తలేరు.
గౌరవిస్తురా కండక్టర్లు, డ్రైవర్ అప్పటికి
పాపం వాళ్ళని తిడుతుర్రు, కొడుతుర్రు కూడా ఈ లేడీస్.
మొత్తం తోసేస్తారు.
మొన్న మా మునుగోడు బస్సు ఈడ తంగడిపల్లి కాడ కొట్టినే కొట్టింది ఒక ఆమె. అట్లా చెయ్యొద్దుగా.
మరి దానివల్ల ఏమైనా ప్రయోజనం ఉందంటారా?
ఏం లేదు అసలు, వేస్ట్ అది. ఎందుకు పెట్టిండో ఏమో.
అంతేనా? ఇప్పుడు ఇరవై ఐదు వందలు మీకు ఇంతవరకు అయితే రాలేదా?
ఇరవై ఐదు వందలు ఇయ్యడు, ఏ గ్యాస్ పైసలు కూడా పడలేవు మాకు.
గ్యాస్ పైసలు ఇంతవరకు ఏవి?
ఏవి
ఇప్పుడు రైతు బంధు, రైతు రుణమాఫీ,
రుణమాఫీ కాలే మాకు, రైతు బంధు వల్లే
రుణమాఫీ ఎందుకు కాలే?
ఏమో కాలే మరి. లక్ష అరవై ఉన్నాయి కాలే మాకు.
లక్ష అరవై ఎందుకు ఏమని చెప్తారు కాలేదని?
మీకు రేషన్ కార్డు మీది ఇద్దరిది ఉంది కాబట్టి ఒకటి కట్టిర్రు, ఒకటి కట్టలే, తర్వాత వస్తుంది అన్నారు. ఏది మరి దసరా అప్పుడు వస్తుంది అన్నారు, దసరా పోయింది, దీపావళి రానే రాలే.
మరి అన్నీ వస్తున్నాయి అన్నారుగా మరి,
మాకుందే లక్ష అరవై ఉంది.
అంతేనా? ఇప్పుడు ఏ పాలన అంటే ఇంతకుముందు పరిపాలన ఇప్పుడు దీంతో రెండిట్లలో పోల్చుకుంటే ఏ పరిపాలన జర మంచిగా?
అప్పటిదే బాగుంది.
అప్పటిదే బాగుందా? ఏదైనా మంచిగా ఇస్తుండేనా అప్పుడు? ఊర్లలో పనులు కానీ పనులు కానీ అన్నీ కానీ నెంబర్ వన్ ఉండే.
ఇచ్చిన కాడికి మంచిగా ఇచ్చిండ్రు. కళ్యాణ లక్ష్మి, సీఎం పన్ను, ఈ రైతు బంధు అయితే టైంకి వేసిండు, మంచిగా ఉంది అప్పుడే.